మాట బాగా తెలిసిన వచనం అది. నేను నా ఇంటి వారు, my, me and my house, నేను నా ఇంటి వారు. ఇక్కడ యెహోషువ ఆ మాట అనడానికి ముందు చాలా చరిత్ర జరిగింది కదా. నేను వర్తమానం చెప్పట్లేదు, జస్ట్ జ్ఞాపకం చేస్తున్నా. యెహోషువ ఆ మాట అనడానికి ముందు చాలా చరిత్ర జరిగింది. 1వ అధ్యాయం నుంచి 23 అధ్యాయాలు గడిచాయి. 23 అధ్యాయాలలో యెహోషువ ఎంతో ప్రయాణం చేశాడు. ఎన్నో దేవుని పక్షాన ఎన్నో యుద్ధాలు చేశాడు. దాదాపుగా 12 లక్షల పైచిలకు ఇశ్రాయేలు ప్రజలకు కనాను దేశాన్ని విజయంతో గెలిచి వారికి స్వాధీనం చేశాడు. చిట్ట చివరిగా తన జీవితంలో చాలా విజయాలు గెలిచిన తర్వాత చిట్ట చివరిగా అన్న మాట ఇది, తన జీవిత చరమాంకములో. ఇలా అనుకుందామా, సేవకులుగా మనం అంటున్నాం కాబట్టి తన సేవ చరమాంకములో, తన సేవా జీవిత చరమాంకములో. వాస్తవానికి ఒక సామెత ఉంది, అందరూ ప్రారంభిస్తారు, కొందరే ముగిస్తారు. అందరూ ప్రారంభిస్తారు దేవుని పరిచర్య, అందరూ ప్రారంభిస్తాం, చాలా అద్భుతంగా ప్రారంభిస్తాం. చిట్ట చివరి దినాలలో సో మన సాక్ష్యాన్ని కాపాడుకునే విధానం కానీ, మన పరిచర్య విధానం కానీ, ఆ మాట యెహోషువ మాట మాట్లాడాలి అంటే నిజంగా దాన్ని మనం ఆలోచన చేయాలి. నేను నా ఇంటి వారు, ఒకసారి చెప్తామా గట్టిగా? నేను నా ఇంటి వారును ఎవరిని సేవిస్తాం? చిట్ట చివరిగా తాను తెలుసుకున్న సత్యం అది, లేదా తాను అనుభవంతో దేవుణ్ణి గణపరుస్తున్న విధానం అది. అక్కడ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుంటే, నేను నా ఇంటి వారు అనే దగ్గర మొదట ఆ డెసిషన్ చూస్తాం అక్కడ డెసిషన్. రెండవది అప్రిషియేషన్ చూస్తాం. మూడవది ఎగ్జాల్టేషన్ అనేది చూస్తాం. ఒకటి డెసిషన్ ఏంటి అంటే తన వైపు, తన జీవితం వైపు డెసిషన్. రెండవది ప్రిపరేషన్ లేదా అప్రిషియేషన్ అనేది, అప్రిషియేషన్ ప్రజల వైపు చూస్తాం. మూడవది ఎగ్జాల్టేషన్ దేవుని వైపు. ఈ మూడు కోణాలు చాలా అద్భుతంగా అక్కడ అర్థం చేసుకోగలం. మొదట తాను ఒక డెసిషన్ తీసుకుంటాడు, నేను నా ఇంటి వారు, నేను నా ఇంటి వారు యెహోవాను. ఇందాక దేవుని దాసులు జ్ఞాపకం చేశారు చాలా విస్తారంగా. ఆ సేవా జీవితంలో ఎన్నో అనుభవాలు, అవమానాలు, ఎన్నో ఆవేదన, బాధ, కన్నీరు, దుఃఖం, అవమానం, ఎక్కడ సంఘంలోనైనా, సమాజంలోనైనా, వ్యక్తిగత జీవితంలోనైనా, కుటుంబ జీవితంలోనైనా, లేదా మన అయిన వారి దగ్గరైనా ఏమి ఎదురవుతాయి? ఉన్నాయి, అవమానాలు ఎదురవుతాయి. సేవా జీవితంలో ఒక్కొక్కసారి ముందుకు వెళ్ళాలా వద్దా, నిలబడిపోదామా, ఇక చాలే అన్నట్టుగా ఆ నిరుత్సాహం మనసులో వస్తుంది ఈ సేవా ప్రయాణంలో. అయితే ఒకటి డెసిషన్ మేకింగ్ అనేసి చాలా ప్రాముఖ్యమైనది. మన యొక్క నిర్ణయం, మరి దేవరాజు గారు వారి కుటుంబమైనా, ఇక్కడ చేరిన దేవుని దాసులైన మనమైనా, మన నిర్ణయం, ఈ డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేను నా ఇంటి వారు ఆయన కొరకు, whatever it may be, whatever situations it may be, ఏమైనా కానీ, ఏ పరిస్థితులు ఏమైనా కానీ, నేను నా ప్రభు కోసం, నా కుటుంబం నా ప్రభు కోసం. ఆయన నన్ను పిలిచాడు, ఆయన నన్ను పంపించాడు, ఆయన పరిచర్య చేయిస్తున్నాడు. పని ఆయనది, ఈ జీవితమే ఆయనది, అంతే కదా. నేను నా సొత్తు కాదు, ఓకే, నేను జీవించే ఈ జీవితం నాది కాదు కదా, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు పౌలు అన్నట్లుగా ఒక డెసిషన్ అనేది చాలా ప్రాముఖ్యం. ఈ డెసిషన్ మేకింగ్ చేద్దాం, మనమందరం తీసుకుందాం. రెండోది అప్రిషియేషన్. ఇది ప్రజల వైపు, సంఘానికి సేవకునికి మధ్య ఈ అప్రిషియేషన్ టుగెదర్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలు అన్నారు, ఒకటో అధ్యాయంలో అన్నారు, మోషేకు దేవుడు తోడై ఉన్నట్లుగా మీకు కూడా తోడై ఉండును గాక అన్నారు. ప్రజలు సేవకునితో కలిసి ఉన్న ఈ కోఆర్డినేషన్, ఈ వీరిద్దరి మధ్యన ఈ అప్రిషియేషన్ అనేది చాలా ముఖ్యం. అమ్మా, ఈ సంఘం గురించి నాకు తెలియదు కానీ అయ్యా, సేవకుని కుటుంబంతో సరైనటువంటి అప్రిషియేషన్, కోఆర్డినేషన్ కలిగి ఉండండి. వారి జీవితాలు అర్థం చేసుకుందాం, వారితో కలిసి ప్రయాణం చేయాలి. సేవకులు కూడా సంఘముతో కలిసి ప్రయాణం, ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం, ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం. మోషేకు తోడై ఉన్నట్టు మీకు కూడా తోడై ఉన్నాడు. చివరి వరకు వారి కోసం ప్రయాసపడ్డాడు యెహోషువ. సో ఈ అప్రిషియేషన్ అనేది ఉండాలి. దేవుడు వచ్చే వరకు ఒకరి భారములను ఒకడు భరించుకోవచ్చు, ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకొనుచు ముందుకు సాగాలి. సో మూడోది ఎగ్జాల్టేషన్ అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభువును మీ దేవుడైన యెహోవా అన్నాడు. మీరు 24, 23, 24, 22 అధ్యాయాలు బాగా చదవండి. చిట్ట చివరిలో యెహోషువ అన్నాడు, నేను కాదు, మీ దేవుడైన యెహోవాయే, మీ దేవుడైన యెహోవాయే మిమ్మల్ని నడిపించాడు ఐగుప్తు నుండి. మీ దేవుడైన యెహోవాయే కనాను దేశంలో అన్ని జాతులను ఓడించాడు. మీ దేవుడైన యెహోవాయే యుద్ధం జరిగించాడు. మీ దేవుడైన దేవుడే, నేను కాదు, దేవుడే, నేను కాదు, దేవుడే. సంఘం విస్తరించిందా? దేవుడే. ఆత్మలు నిండాయా? దేవుడే. పరిచర్యలో ఉన్నతమైన స్థానంలో ఉన్నామా? దేవుడే. నా జీవితం, నా కుటుంబం, నా సంఘం దేవుడు ఎంత ఘనపరిచాడో ఆయన మాత్రమే అని చెప్పగలగాలి. మన జీవిత చరమాంకంలో ఈ మాట చెప్పగలగాలి. ప్రారంభించడం కాదు, ప్రభువును ఘనపరుస్తూ ముగించాలి అనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి ఈ ఎగ్జాల్టేషన్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. సో ఈ మూడు విషయాలు జీవితంలో ఆలోచన చేయాలి. అంటే ఇవన్నీ కాదు, యెహోషువ జీవితం ఇందాక దేవుని దాసులు చాలా చక్కటి మాటలు అందించారు. మంటతో ప్రారంభమైన పరిచర్య మహిమతో ముగించబడాలి. కాబట్టి ఆ మంట ఆరకుండా మహిమతో ప్రభువును ఘనపరుస్తూ మహిమలో కలుసుకున్నప్పుడు రేపు ఆయన ఇచ్చే మెప్పు, మహిమ, ఘనత వాటిని బట్టి ఆనందిస్తూ ప్రభువును ఘనపరుస్తాం. సో ఆ రీతిగా జీవించడానికి దేవరాజ్ పాస్టర్ గారి కుటుంబానికి, సంఘానికి, చేరువచ్చిన దేవుని సేవకులు అందరికీ ప్రభువే సహాయం చేయునుగాక. చక్కటి మాటలు మనం విన్నాం. ఈ సమయంలో మనం ఒక పని చేద్దాం.